సో మోగ్లీజీ, సో ఈ సినిమాలో ఆ, నేను చూసినంత వరకు, నేను విన్న కథ ప్రకారం కూడా చాలా హార్స్ రైడింగ్లు, చాలా చేజింగ్లు, చాలా యాక్షన్ సీక్వెన్సెస్ ఇవన్నీ ఉన్నాయి కదా.
చెప్పండి. హ్మ్. హ్మ్.
సో దానికోసం ఎలా ప్రిపేర్ అయ్యారు?
హార్స్ రైడింగ్ అంటే క్లాసెస్ తీసుకున్నానండి బిఫోర్ షూటింగ్. త్రీ మంత్స్ తీసుకున్నాను. ఒక ఫస్ట్ మంత్లో రెండు సార్లు పడ్డాను. పడి ఒక వన్ వీక్ అలా పడుకోవాల్సి వచ్చింది, లేవలేకపోయాను. ఆ తర్వాత చేసేసి ఇవన్నీ అంటే నార్మల్ ఇంకా ట్రైనింగ్.
అది మామూలు ఇట్లా రోడ్డు మీద వాటి మీద కాదు, అడవిలో చేయాలి కదా.
అదే ఆ- చాలా చేస్తున్నప్పుడు ఒకసారి యాంకిల్ ట్విస్ట్ అయ్యింది.
Ankle twist.
First shot అది కూడా.
ఫస్ట్ ఏంటి సార్ మీరు ఇంత కష్టం పిల్లాన్ని
First shot, second schedule first shot.
Second schedule first shot.
పిల్లాన్ని ఇలా ఇబ్బంది పెట్టచ్చా అసలు?
ఏ నాకేం ఇబ్బంది, నేను ఎంజాయ్ చేశాను. నేను జెన్యున్ ఎంజాయ్ చేశాను, ఇబ్బంది అయితే ఏం లేదు.
మీరు నా సైడ్ ఉంటారు అనుకున్నా. ఓకే, సో యాంకిల్ ట్విస్ట్ని కూడా ఎంజాయ్ చేశారు. ఈ లెక్కన మీరు సినిమాని ఇంకెంత
అంటే అక్కడ దాంట్లో పెయిన్ ఉండాలి, ఆ షాట్ లో చాలా పెయిన్ ఉండాలి, అది ఈజీగా ట్రాన్స్లేట్ అయింది.
కావాలనే చేశారు కదా ట్విస్ట్.
సినిమా ఏకైక ట్విస్ట్ అదే.